Y S R international indoor skating రింక్లో రాష్ట్ర స్థాయి పోటీలు పాల్గొన్న M P, M L C, M L A, KUDA chairperson, commissioner, A D C skating క్రీడాకారులు కాకినాడ రాజా ట్యాంక్ పార్క్ ఆవరణలో doctor Y S R international indoor skating rink లో ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి స్కేటింగ్ పోటీలను కాకినాడ ఎంపీ ఎమ్మెల్యేలు వంగ గీత, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి శనివారం ప్రారంభించారు. ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, కౌడా చైర్పర్సన్ రాగిరెడ్డి చంద్రకళ దీప్తి, నగరపాలక సంస్థ commissioner J Venkatrao, A D C C H Naganarasimharao, మాజీ మేయర్ వైఎస్ఆర్ సిపి నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న తదితరులు ప్రముఖులు హాజరయ్యారు. అత్యాధునిక వసతులు, అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించిన ఈ స్కేటింగ్ రింక్లో తొలిసారిగా పోటీలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ వంగ గీత మాట్లాడుతూ అంతర్జాతీయ ప్రమాణాలతో తొలి ఇండోర్ స్కేటింగ్ రింక్ దేశంలోని తొలిసారిగా కాకినాడలో ఏర్పాటైందన్నారు. ఈ స్కేటింగ్ రింక్ క్రీడాకార రంగంలో ఒక కలికితురాయిగా అభివర్ణించారు.
దేశంలోనే full fledged indoor stay indoor stadium skating కి ఉందంటే అది కాకినాడే అని చెప్పడానికి మేము అందరూ గర్వపడుతున్నాం. అది మన ఎమ్మెల్యే గారి ద్వారా పూర్తి అయింది. దీని వెనుక ఆయన కష్టం చాలా ఉంది. ఎందుకంటే ఇక్కడున్న వాతావరణం, మరి ఇక్కడున్న నిధుల గురించి కానీ, పర్మిషన్స్ కానీ, ఇవన్నిటిలో కూడా ఆయన ముందు నుంచి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఆయన చాలా కృషి చేయడం జరుగుతుంది. ఇంచుమించుగా మేము ఏడెనిమిది నెలల ముందు వచ్చినప్పుడు ఇది ఇప్పుడు అవుతుందా అని చెప్పే అనుమానాలు కూడా మాకు కలిగాయి. అయినప్పటికీ కూడా ఎమ్మెల్యే గారు ప్రతిరోజు త- ఆయన దైనందిన కార్యక్రమాల్లో ఇదొక కార్యక్రమంగా పెట్టుకుని అధికారుల్ని అందరినీ కూడా సమావేశపరిచి ఎక్కడికక్కడ చెప్పి ఏ విధంగా నిధులు సమకూర్చి ఏం చేయాలనే దాని మీద ఆయన చాలా కృషి చేయడం జరిగింది. కాకినాడ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఇక్కడ ఇండోర్ స్టేడియం నేషనల్ వైడ్ ఇదే ఇండోర్ స్టేడియం కాబట్టి భారతదేశంలో క్రీడాకారులు, స్కేటింగ్ క్రీడాకారులు అందరి తరఫున నేను హృదయపూర్వకంగా ఎమ్మెల్యే గారికి thanks చెప్తా ఉన్నా. మరి ఎందుకంటే కాకినాడ అభివృద్ధికి ముఖ్యంగా క్రీడా రంగంలో ఇది ఒక కలికి తురాయి, మరొక వజ్రాన్ని చేర్చినట్టు అనమాట. మన కాకినాడ జిల్లా కూడా చాలా అభివృద్ధి చెందుతూ ఉంది అన్ని రకాలుగా, ఇండస్ట్రీస్ పరంగా కానీ, ఎస్ఈజెడ్ పరంగా కానీ కావాల్సిన పెరుగుతూ ఉంది. దానికి కావలసిన సౌకర్యాలతో పాటు ప్రత్యేకంగా క్రీడా సౌకర్యాలు కూడా ఉండాలి. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, shuttle courts, synthetic shuttle courts ఎట్లా ఏర్పాటు చేశాము. కాకినాడ అర్బన్లో అయితే చాలా ఫెసిలిటీస్ చేయించడం జరిగింది. ఇంకా చాలా ఆలోచనలు ఉన్నాయి. జగన్నాథపురం వైపు కూడా కొన్ని చేయించాలి, ఇటువైపు కూడా చేయించాలి. ఇంకా చాలా చాలా ఆలోచనలు ఉన్నాయి. భవిష్యత్తులో కూడా తప్పకుండా చేయించడం జరుగుతుందని చెప్పి.